ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్న వారందరికీ మరో గుడ్ న్యూస్. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, దేశం దాటి వెళ్ళాలైనా కానీ, దేశంలో ఉండాలన్నా కానీ ఆధార్ కార్డు ప్రామాణికంగా అయితే ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రభుత్వం ఉచిత పథకాలు పొందాలనుకున్న వారు కూడా ఆధార్ కార్డును కలిగి ఉండాలి. ఓటు హక్కును వినియోగించుకోవాలనుకున్నా కూడా ఆధార్ కార్డుని కలిగి ఉండాలి. అయితే ఆధార్ కార్డు ఎవరెవరికైతే ఉందో వారందరికీ ప్రభుత్వం మరొక సదుపాయం కల్పించబోతా ఉంది. ఎవరైతే ఆధార్ కార్డులో నేమ్స్ తప్పుగా ఉన్నాయో, అదేవిధంగా ఫోన్ నంబర్ తప్పుగా ఉందో, ఫోటో ఎవరైతే ఎడిట్ చేసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అవకాశం అయితే ఇస్తుంది. సంబంధిత సెంటర్లకు వెళ్ళి వీటిని అప్డేట్ చేసుకునే సదుపాయం అయితే కల్పిస్తూ ఉంది. అదేవిధంగా ఓటర్ ఐడిని కూడా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవడానికి మరొక అవకాశం అయితే రాష్ట్ర ఎన్నికల కమిషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కూడా ఉండబోతుందన్నట్లు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం revanth reddy ఎన్నికల ప్రచారంలో హామీలో భాగంగా ఇచ్చిన మాటనైతే పూర్తి చేయడం అయితే జరుగుతుందని పేర్కొనడం జరిగింది.